ప్రభు యేసుక్రీస్తు నామములో అందరికీ శుభములు. ఈరోజు నేను ఇంఫాల్ ప్రాంతంలో ఉన్నాను. ఇంఫాల్ ప్రాంతానికి ఎందుకు రావాల్సి వచ్చిందంటే ఇక్కడి నుంచే ప్రయాణం జరుగుతుంది. మరి ఇక్కడి నుంచే తిరిగి మరలా మేము తిరుగు ప్రయాణం చేయడానికి వచ్చాం. ఈ పరిసర ప్రాంతాల్ని దర్శించడానికి వచ్చాం. గత కాలంలో మరి మణిపూర్ సీఎం గారు ఎవరైతే ఉన్నారో బీరేంద్ర సింగ్ సింగ్ గారి ఇల్లుని తగలబెట్టారని చెప్పి అదే క్రైస్తవులు చేశారని తప్పుడు సమాచారాన్ని క్రైస్తవులే ఇవ్వడం చాలా బాధాకరమైన విషయం. అది నిజమా అబద్ధం అని అక్కడికి వెళ్ళి స్వయాన తెలుసుకోవడానికి మేము వెళ్ళాం. అది అబద్ధం అని ముందు తెలిసినప్పటికీ ఇప్పుడు మాత్రం అది కన్ఫర్మ్ చేయడానికి ఇక్కడికి వచ్చి ఆ ఇల్లు ఏవైతే తగలబెట్టారని చెప్పారో అక్కడ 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 ఉన్నటువంటి ప్రాంతానికి వచ్చి ఆ దగ్గరలోనే చేస్తున్న అక్కడ ఏ ఇల్లు కూడా సీఎం గారిది ఎవరు తగలబెట్టలేదు. ఒక క్రైస్తవులు ఇల్లు అది. గతంలో మరి పోలీస్ అధికారిగా చేసి రిటైర్డ్ అయిపోయిన ఆ క్రైస్తవ అధికారి ఇల్లుని తగలబెట్టారు. అది కూడా కొంతమంది దు దుండగులు ఉగ్రవాదులు తగలబెట్టిన ఇంటిని తీసుకొని వచ్చి అది బీరేంద్ర సింగ్ ఇల్లు అని మరి క్రైస్తవులు దాన్ని తగలబెట్టారని చెప్పడం చాలా బాధాకరమైన విషయం. క్రైస్తవులే క్రైస్తవులకి ఇక్కడ ఉన్న బాధితులకి సహకారం అందకుండా తప్పుడు సమాచారాలు ఇవ్వడం చాలా బాధాకరమైన విషయం. రెండోదిగా ఇక్కడ మరి ఉన్నటువంటి క్రైస్తవులకి సహాయం అవసరం లేదు, మణిపూర్కి సహాయం చేయ అవసరం పని లేదని అన్నప్పుడు చాలా బాధేసింది. ఎందుకంటే మణిపూర్లో ఇంకా అరవై వేల మంది కంటే ఎక్కువగా నిరాశ్రయులుగా క్యాంపుల్లోనే బ్రతుకుతున్నారు. ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కూడా ఆపేశారు. కేవలం అంటే కేవలం మరి రేషన్ బియ్యంతో వాళ్ళు ఇచ్చిన పప్పుతో మాత్రమే వారు కాలం వెళ్ళబుచ్చుతున్నారు. అది కూడా ఇప్పుడు అందలేని పరిస్థితిలో ఉంది. వారు నిరాశ్రయులుగా తిండిలేని వారిగా ఉన్న పరిస్థితి. మరి వారికి సహాయం చేయవలసిందిగా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. మరి ఇప్పుడు ప్రజెంట్ మేము నేను ఈశ్వర్ డానియల్ గారు అలాగే మన జేమ్స్ గారు కలిసి అక్కడ బోర్ని వారికి వేయించి ఆ బోర్ బోర్ ద్వారా వారికి నీళ్ళు కావాలని, వారికి నీళ్ళు లేని పరిస్థితులు ఉన్నప్పుడు బోర్ని వేయించి మేము తిరిగి వచ్చాం. అక్కడ ఇంకా నీడుంది. చాలామంది చదువు ఆ పిల్లలు చదువు కూడా ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళ ఫీజులు కూడా కట్టలేని పరిస్థితి ఉంది. మరి అలాంటి విషయంలో మరి మీ అందరూ తప్పకుండా ప్రార్థించండి, సహకరించండి. చాలామంది తప్పుడు సమాచారం ఇస్తున్నారు. దయతో అలాంటి తప్పుడు సమాచారం మీరు వీడియోలు చేసి ఇవ్వద్దని మీకు ప్రేమపూర్వకంగా మరి ఒక క్రైస్తవుడిగా క్రీస్తు ప్రేమను బట్టి తెలియజేస్తారు. మీరు రాలేదు, మీరు ఇక్కడ ఏం జరుగుతుందో చూడలేదు. కేవలం అంటే కేవలం సోషల్ మీడియాలో వీడియోస్ చేసి మణిపూర్ పేరట దందా కొంతమంది చేస్తే మరి అక్కడ మణిపూర్కి అవసరం లేదని చెప్పి మరికొంతమంది మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. క్రైస్తవులుగా ఇక్కడ చాలా నీడుంది. దేవుని చిత్తమైతే వారి కొరకు ప్రార్థించండి లేదా సహకరించండి. అంతేగాని వారికి నీడ్ లేదు, వారికి సహాయం కా అవసరం లేదు అని ఇలాంటి మాటలు ఆడి ఇలాంటి తప్పుడు సమాచారం ఇచ్చి ఇక్కడే కొన్ని అగైత్యాలు క్రైస్తవులు చేస్తున్నారు, ఇల్లులు తగలబెడుతున్నారని తప్పుడు సమాచారం దయతో క్రైస్తవుల మీద ఇవ్వద్దు. క్రైస్తవులు ఇక్కడ శాంతి కాముకులు. ఎవరి మీద మరి ఏమంటారంటే అగత్యాలు చేయరు, ఒకళ్ళ ఆస్తిని తగలబెట్టరు. ఎందుకంటే వారి ఆస్తులే తగలబడిపోయి, వారిల్లే తగలబడిపోయి, వారి చర్చిలే తగలబడిపోయి, వారి జీవితాలు ఎటుపోవాలో తెలియలేని దయానీయ స్థితిలో వారు ఉంటే వారి మీద ఇంకా అభాండాలు వేయడం అనేది చాలా అమానుషమైన అమానుషమైన విషయం. కాబట్టి ఇలాంటి పనులు మానుకోవాలని నేను మనస్ఫూర్తిగా మరి ఎవరైతే ఇలాంటి తప్పుడు వీడియోలు చేస్తున్నారో వాళ్ళకి నేను చేతులెత్తి నమస్కరిస్తున్నాను. దయతో వారికి చాలా నీడుంది, సహకరిద్దాం, వారి కొరకు ప్రార్థిద్దాం. ఇక్కడ ఏ యొక్క మరి అఘాయిత్యం క్రైస్తవులు చేయలేదు, వారి బాధల్లో ఉన్నారు. వారి కొరకు ప్రార్థించండి, సహకరించండి. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.